హాయ్ అండి, ఎక్కడున్నామో మేము, ఇల్లంతా ఖాళీ ఖాళీ ఉంది కదా. ఇల్లు అయితే మారినామండి. ఇక్కడ దగ్గరలోనే, అంటే అది మెయిన్ రోడ్డు షాపు ప్లస్ ఇల్లు సరిపోతలేదు, అందుకే షాప్ అక్కడే ఉంది. ఇల్లు అయితే ఇక్కడ మారినామండి. ఇక్కడ కొంచెం ముందు గల్లీలకైనా వచ్చేసినాము. ఇలా మండే ఈరోజే వచ్చినాము. కానీ ఇల్లులు మారాలంటే దానికి మించిన సుఖాలు చూడడం అయితే ఇంకేది ఉండదండి. అదే ఆ ఇంట్లో నుంచి డైరెక్ట్ ఓన్ హౌస్, అది ఎట్లాంటిదైనా కూడా రెండు రూమ్లు వేసుకొని రేకులు ఎన్న వేసుకొని సొంత ఇంట్లోకే పోవాలనేది నా కోరిక ఉండేనండి. ఇంకొక ఇల్లు అయితే రెంట్ ఇంట్లోకైతే పోవద్దు అని అనుకున్న పరిస్థితుల ప్రభావము. ఇప్పుడు కట్టుకునేది మనం అనుకోగానే అయితే కాదు కదా అండి. ఇల్లు కూడా అది ఎప్పుడు కావాలా కావాలని ఉంటుందో అప్పుడే అవుతుంది కదా. నేను ఆగమాగం నేను ముందర పడ్డా కూడా కాదు కదా. కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అవి క్లియర్ అయిన తర్వాత దేవుడు మమ్మల్ని చల్లగా చూసి మమ్మల్ని కరుణిస్తే అప్పుడైతే ఇల్లు కట్టుకుంటామండి. ఇప్పుడైతే ఊర్లో ఉంది ఇల్లు, కానీ ఇక్కడైతే లేదు. ఇక్కడ పిల్లలేమో ఇక్కడ చదువుకుంటారు అన్నట్టు. ఇప్పుడు ఎటు కాకుండా ఊరు దగ్గర పోయి కట్టుకున్నా కూడా పిల్లలు టెన్త్, ఇప్పుడు ఇక్కడ పెద్ద బాబు టెన్త్ కాబట్టి ఇక్కడే ఉండాలి. ఇక వీళ్ళ చదువుల కోసం అయినా కూడా ఇక్కడ ఉండక తప్పదు. మళ్ళీ మెయిన్ తన వర్క్ ఇక్కడే కాబట్టి ఇక్కడే ఉండాలి. ఇక్కడ ఇల్లు కూడా ఇక్కడే తీసుకోవాలి. ఇక ఎన్ని రోజులకి అవుతుందో ఎప్పుడవుతుందో అదంతా దేవుడి చేతుల్లోనే ఉంది. కానీ అసలు ఇల్లులు మారాలి అని అంటే ఎన్ని అసలు అన్నీ చిన్న ఏమంటారు అసలు టోటల్ ఖాళీ అంటే ఇల్లు ఖాళీ అంటే తెలుసు, చాలామంది తెలిసే ఉంటుంది. అందరూ ఓన్ హౌస్ ఉన్నోళ్ళే ఉండరు, అందరూ రెంట్ ఉన్నోళ్ళే ఉండరు కదా అండి. అసలు నాకైతే ఇన్నేళ్ళు బాగానే, అంటే మామూలుగా అప్పుడు సిటీలో ఉన్నాము, అప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు అంటే ఏదో బాగానే చేసుకున్నా, అంత బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఇల్లు మారాలంటే మాత్రం నాకు దుఃఖం వస్తుంది. ఎందుకనంటే ఒక్కదాన్ని చేసుకోవాలి, అన్నీ కడగాలి, పెట్టుకోవాలి. ఇగో ఇట్లా మొత్తం ఇంత ఖాళీగా ఉన్నదాన్ని మళ్ళీ ఇవన్నీ మూటలు చూడండి. జస్ట్ హండ్రెడ్లో టెన్ పర్సెంట్ కూడా ఇంకా సామాన్ రాలేదు, అన్నీ అక్కడే ఉన్నాయి. ఏంటిది అని అంటే ఈరోజు మండే కదా బాగుంటుంది అని చెప్పేసి అయితే పూజ చేసుకున్నాము. పాలైతే వంగిచ్చేసినామండి పొద్దుగాలనే. ఇక్కడైతే ఇది పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది వాతావరణం అయితే. ఇక్కడ మెయిన్ రోడ్డు కంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు పది సంవత్సరాలు మొత్తం మెయిన్ రోడ్డుకే ఉన్నాము. ఇక అక్కడ వెహికల్స్ సౌండ్, ఎవరు మనుషుల మాటలు విన్నా లేకున్నా కూడా వెహికల్స్ వెహికల్స్ సౌండ్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తూనే ఉంటాయి. డే అండ్ నైట్ వస్తూనే ఉంటాయి, మనం షట్టర్ వేసుకున్నా ఏం వేసినా కూడా. కాకపోతే ఏంటిదంటే అక్కడ ప్రాబ్లం ఏంటిదంటే ఒక్కటే రూమ్ అయ్యింది. ఒకటే రూమ్ కిచెన్ అయ్యేసరికి అంటే అన్నీ దాంట్లోనే కాలేదు. జస్ట్ ఇప్పుడైతే వచ్చింది. దేవుని దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నా.
ఏమో దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో ఓన్ హౌస్ కట్టుకోవడానికి, ఎప్పుడు అది అవుతుంది. ఇప్పుడైతే చిన్న చిన్నగానే రూమ్స్ చిన్నగా ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకుందాము. ఇది మొత్తం మీద మేమైతే ఇల్లు మారినామండి. ఇది శ్రావణ మాసంలో వద్దాము అని అని అనుకున్నాము, కానీ ఇక శ్రావణ మాసంలో అంటే మళ్ళీ లేట్ అవుతుంది ఒకటి. మళ్ళీ ఆల్రెడీ దీనికి అడ్వాన్స్ ఇచ్చేసినాము మేము. టూ లేట్ ఉండగానే అడ్వాన్స్ ఇచ్చేసినాము, వచ్చేసినామండి. ఎంతమంది మీలో కూడా రిస్క్ పడ్డ వాళ్ళు ఉంటారు కదా, రిస్క్ పడి పడి ఓన్ హౌస్ కట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. నా కల ఎప్పుడు నెరవేరుతుందో అంత దేవుడు ఈశ్వరుని చేతుల్లోనే ఉందండి. ఓకేనా? మేమైతే ఇల్లు మారినాం. బాయ్.